నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు నేను ఆలుతోటి బజ్జీ చేస్తున్నాను అనమాట. ఎందుకు ఆలుతోటి బజ్జీ అంటే బయట వర్షం పడుతుంది. ఈ బజ్జీలు పునుగులు వర్షం వచ్చినప్పుడే ఎందుకు చేస్తారు అంటే, ఇది ఆయిల్ వేసి నూనె పెట్టాను అనమాట. ఎందుకంటే నేను ప్రిపరేషన్కి ముందే ఆయిల్ పెట్టేస్తాను అనమాట. మేమిద్దరమే కాబట్టి కొద్దిగా కాబట్టి 2 ఆలులు స్కిన్ తీసేసి సన్నగా ముక్కలు కోసి అక్కడ పెట్టుకోవాలి. ఇది శనగపిండి కొద్దిగా జల్లెడ పట్టిస్తే ఏమవుతుందంటే పిండి స్మూత్గా కలిసిద్ది అనమాట. ఉండలు ఉండలు లేకుండా నీట్గా కలిసిద్ది. అందుకని చెప్పేసి జల్లిస్తారు. దాంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కారం క్లిప్పు ఎగిరిపోయినట్టుంది, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు. పసుపు అసలు నేను యాక్చువల్గా వెయ్యను, ఈసారి ఎందుకోలే అని కొద్దిగా పసుపు వేసాను కలర్ కోసమని. యాక్చువల్గా అయితే నేను వెయ్యను పసుపు, కారం వేస్తాను అంతవరకే. కొద్దిగా వాము నలిపేసేసి వేయాలన్నమాట. ఇవి అందరికీ తెలిసినయే అనుకోండి, కాకపోతే ఎందుకు చేయిస్తున్నా అంటే వర్షం వచ్చినప్పుడే ఇవి ఎందుకు తింటారు అంటే, బయటికి వెళ్ళా తేలేము, ఇంట్లోనా సైలెంట్గా కూర్చోలేము, అబ్బా ఏమైనా తింటే బాగుండు అని చెప్పి తింటాం. అదే విడి రోజులు అనుకో బయటికి పోయి స్నాక్స్ తెప్పించుకొని అయ్యో అయ్యో తినేస్తాం కాబట్టి మనకు అనిపించదు. ఈ వర్షం వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కట్టేసినట్టు ఎక్కడికి పోలేము, అట్లని ఖాళీగా కూర్చోలేము. అందుకని ఇటు పిచ్చి పనులు అనమాట. ఆ టైంలో ఆ నూనె కాగుతా ఈ వేగుతూ ఉంటే ఆ వాసన అద్భుతంగా ఉంటుంది, అసలు ఎంత బాగుంటుందో కదా. కొద్దిగా 2 స్పూన్లు వరిపిండి, బియ్య పిండి, అది క్రిస్పీ కోసం, క్రిస్పీనెస్ కోసం అనమాట. వేసేసి కొద్దిగా నీళ్ళు పోసేసి ఈనో వేసాను అనమాట. నేను బేకింగ్ పౌడర్ ఈనో వేసాను. కొద్దిగా కలపాలన్నమాట. ఈనోను కానీ బేకింగ్ కానీ వేస్తే మనం నానబెట్టకల్లా అప్పుడప్పటికి ఫ్రెష్గా పొంగిద్ది అనమాట. అందుకని చెప్పేసేసి ఈనో వేస్తాను నేను ఎక్కువ. ఈ పిండి కలుపుకోవటం కూడా అందరికీ తెలిసే ఉంటుంది, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళకి. ఇది ఎలా కలపాలంటే మన ఫింగర్కి అలా అంటుకోవాలన్నమాట నీట్గా. అలా అలా అంటే ఫింగర్ తోటి ఫింగర్కి అలా పట్టి రావాలన్నమాట అది. అందుకని చెప్పేసి కొద్దిగా నీళ్ళు వేసి, బాగా తిక్కుగా ఉందన్నమాట, ఇంకొద్దిగా నీళ్ళు వేసి కలిపేస్తున్నాను. అలా కలిపేసి ఆ వర్షానికి ఆ నూనె కాగుతా ఇంట్లో ఉంటే అద్భుతంగా అసలు ఆ వాసన, ఆహా ఆకలి రెట్టింపోతూ ఉంటుంది. అందుకని చెప్పి ఎక్కువ వర్షం వచ్చినప్పుడే మన వాళ్ళు ఇంట్లో ఇట్లా బజ్జీలు పకోడీలు అవి చేస్తుంటారు. వీటప్పుడు అనుకో బయటికి పోయి అక్కడ బాగుంటాయి ఇక్కడ బాగుంటాయి తీసుకురాపో అని చెప్పేస్తాం. వీళ్ళు కూడా పాపం మన మీద ప్రేమతోటి వెళ్ళి తెచ్చేస్తారు. అదే వర్షం వచ్చినప్పుడు ఎటు పోటాకలేదు, ఏమే వర్షం పడుతుంది నేను పోలేను అంటారు. అందుకని చెప్పేసి ఇలా వర్షం వచ్చినప్పుడే ఇండ్లలో బజ్జీలు తయారవుతాయి అన్నమాట. ఇది ఆలుని సన్నగా కట్ చేసేసి చిప్స్ దీంతో కూడా కట్ చేసుకోవచ్చు. దాంతో కట్ చేస్తే ఏమవుతుందంటే మరీ సన్నగా వస్తాయి. బాగానే ఉంటుందిలే అనుకోండి, కానీ ఇట్లాగా కొద్దిగా సన్న సన్నగా కట్ చేసి దానిలో వేసేసి డైరెక్ట్గా వేసేయటమే బాండీలో. అప్పటికి నూనె కాగిపోయి ఉంటుంటుంది. అంటే నేను ముందే పెట్టుకుంటాను కాబట్టి. యాక్చువల్గా అందరూ ఏం చేస్తారంటే ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఆవిడ చూసారా ఆలుకి అటు ఇటు ఎంత నీట్గా పిండి అతుక్కొని ఎంత బాగుందో, అట్లా వేయంగానే నీట్గా ఉంటాయి. ఇప్పుడు ఆప్షన్ లేదు. అదే ఈ బజ్జీలలో కాసిన ఉల్లిపాయలు కోసి వేరుశనగ పప్పు వేసుకొని కాసిన మిక్చర్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. కానీ ఆ టైంకి ఇంట్లో అన్నీ ఉండవు కదా, మనమే సడన్గా వేస్తుంటాము. అప్పుడు అవన్నీ ఎలా ఉంటాయి, ఉండవు. కాబట్టి కొద్దిగా ఉప్పు కారం ఉల్లిపాయ జల్లుకొని మళ్ళీ పైన కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తింటే అదొక రకమైన టేస్టు. అసలు ఇవన్నీ ఎందుకబ్బా అనుకుంటే అంత సాస్ వేసుకొని తినేస్తుంటే అద్భుతంగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. చూసారా నీట్గా ఎట్లా పొంగితే ఎంత బాగా వస్తున్నాయో. ఇదంతా పిండి కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది. మరీ నీళ్ళగా కలిపితే బాగా అంటుకోదనమాట. చూసా ఎంత నీట్గా బైండింగ్ అయ్యిందో అదనమాట. అలా మీరు కూడా ట్రై చేస్తారని ఒక మంచి వర్షపు సాయంకాలం బజ్జీలు ఇంట్లో వేడిగా ఆయిల్ కాగుతా ఆ వాసనకి ఆ బజ్జీలు ఎన్ని తింటున్నా మనకి లెక్కే ఉండదు. కానీ నేను అన్ని చేయలేదులేండి, మా ఇద్దరికే కాబట్టి 2 ఆలులతో చేశాను. మీరు కూడా ట్రై చేస్తారని చెప్పి సింపుల్ టెక్నిక్ అనమాట. నీట్గా అప్పటికప్పుడే క్విక్ అండ్ క్విక్ రెసిపీ అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, నీట్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. అన్నంలోకి పప్పుచారులోకి వాటిలోకి కూడా బాగుంటాయి. కానీ వర్షం రాకపోతే మనకు చేసే ఓపిక ఉండదు, వర్షం వస్తేనే చేస్తామన్నమాట. ఇవి నీట్గా ట్రై చేసి చాలా బాగుంటాయి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసి ఆ తర్వాత మీకు ఆ వర్షానికి కాస్త చట్నీ చేసుకున్నా బాగానే ఉంటుంది, చేసుకొని తినేసేస్తారని ఆశిస్తూ నా ఛానల్ని లైక్ చేస్తున్నందుకు, చూస్తున్నందుకు, ఈ వీడియో ప్లే చేసినందుకు thanks చెప్పుకుంటూ, ఇంకా నా వీడియోలని బాగా చూస్తారని ఆదరిస్తారని ఆశిస్తూ ఈ బజ్జీలతోటి ఈ వారం వీడియో ముగిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, బజ్జీలు తయారు చేసుకొని మీరు కూడా ట్రై చేసి తినండి. చూసారా అయిపోయింది, వాయి వెళ్ళిపోతుంది నోట్లోకి. ఆహా, నీట్గా. ఇది ఇంకొకటి అనమాట.